హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ మీకు స్వీట్ కార్న్ రెసిపీ చూపిస్తున్నాను. దీన్ని నేను ఒక 3 స్వీట్స్ కార్న్ అయితే తీసుకున్నాను. దీన్ని ఎలా ఉడకబెట్టాలో తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. ఒక కుక్కర్ అయితే తీసి స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి. అదైతే కుక్కర్లో వేసేస్తున్నాను. నేను తీసుకున్న స్వీట్ కార్న్ కాస్త పెద్దగా ఉందండి, అందుకని ఆఫ్ చేస్తున్నాను అనమాట. రెండు ముక్కలుగా చేసి వేస్తున్నాను చూడండి. ఇలా మూడు కూడా ఆఫ్ చేసి అయితే సగంగా చేసి వేసేసుకున్నానండి. బిగినర్స్కి చాలా వరకు తెలియదు కదా స్వీట్ కార్న్ ఎలా ఉడకబెట్టాలనేది. దీంట్లో నేనైతే కాస్త పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు మంచిది, దేనికైనా వాడుకోవచ్చు, మన హెల్త్ పరంగా కూడా. కాస్త పసుపు అయితే వేసాను. అలాగే కాస్త ఉప్పు కూడా వేయాలండి. ఉప్పు వేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీ. బెల్ట్ అది పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాక విజిల్ పెట్టేసుకోవాలండి. ఈ విజిల్స్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఆవిరంతా పోయిన తర్వాత చూస్తున్నారు కదా, గ్యాస్ అంతా పోయింది. అప్పుడే మనము కుక్కర్ మూత అయితే తీయాలన్నమాట. బయట ఎలా ఇస్తారో మనకి అలాగే దొరుకుతుందండి. చూడండి చక్కగా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత బాగా చల్లారిపోయినాయండి, అందుకే నేను చేతితో తీసేస్తున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా మనమే ఇంట్లో స్వీట్ కార్న్ ఉడకబెట్టుకోవచ్చు అనమాట. తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉడికినాయండి చక్కగా. ఈవినింగ్ టైం స్నాక్స్ లా పిల్లలకైతే ఇవ్వచ్చు స్కూల్ నుంచి రాగానే. చూసారు కదా, దీంట్లోనే నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. నిమ్మకాయ మీద కాస్త ఉప్పు కారం కూడా వేసాను. మీకు నచ్చే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తింటాను, మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.